పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం గురువారం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ప్రత్యేక అధికారి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష విస్తృతంగా పర్యటించారు. గోదావరిఖనిలోని సమ్మక్క సారలమ్మ గద్దెలు, శ్మశాన వాటిక, అశోక్ నగర్లోని గర్ల్స్ హై స్కూల్, గౌతమ్ నగర్లోని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, రామగుండం చౌరస్తా వద్ద నిర్మిస్తున్న are and B road పనులను సంబంధిత అధికారులతో పనులను వేగవంతంగా చేయాలని కలెక్టర్ తెలిపారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట additional commissioner Maruti Prasad, Guruveera, E E Raman, R and B అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సో ఈ ఆర్చ్ నుంచి ఇది ఒకటి చిన్న ఇంకో చిన్న ఇక్కడ నుంచి లోపలికి వచ్చేటప్పుడు ఈ చిన్న గేట్ ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ లోపలికి వస్తారు గేట్. ఈ ప్లేస్ ఉంటుంది సార్ మనకు కూడా. ఏమంటే ఇదంతా కూడా రైలింగ్ కౌంటర్, అటు ధర్మదర్శనం, అవన్నీ కూడా క్యూ లైన్ షెడ్ వస్తుంది. సింగరేణి సింగరేణి షెడ్ బాగా సేమ్ షెడ్ కావాలంటే
లాస్ట్ టైం వాళ్ళు వచ్చారు. దానికి ఈ మధ్య ప్లేస్ కాబట్టి వేరే.
ఇక్కడ ఇక్కడ వేసుకుందాం
రొటీన్లో పెడదామని అది కూడా ఒక టెన్ డేస్ పెడితే దానికి ఒక పెడితే ఇక మనం రెగ్యులర్
ఎక్కువ అడుగు ఉండేవాడు గుడారాలు, వాళ్ళు ఇష్టం వచ్చిన కాడ వేసుకున్నారు. అట్లా కాకుండా ఒక ఒక ముగ్గులాగా పోసేసి అటు ఇటు ఉంటట్టు మధ్యలో రోడ్డు, ఎమర్జెన్సీ వెహికల్స్ ఏమైనా పోవాలన్నా కానీ టాయిలెట్స్ మీరే చేసేస్తున్నారు. మీరే లైట్లు ఎక్కడ పెట్టారో దానికి స్క్వేర్ లాగా ఒక రోడ్డు చేసి దాన్ని బట్టి లైట్లు పెట్టేస్తే చేస్తాం.
మనం మంచిగా ఓవరాల్ కావాలి.
షూర్, ఇవన్నీ సరి చేస్తాం. ఓకే, అవన్నీ
బోర్డు ఉంది చూడండి, ఇక్కడ ఎల్లో బోర్డు ఉంది సార్. That intake well road అది, అంటే that is శ్మశాన వాటిక పోయే ఆ రోడ్డుకు లింక్.
అంతా యాష్ పాయింట్.
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి కంప్లీట్ పార్కింగ్ జోన్ పెట్టి, అంటే లోపలికి ఎంటర్ ఎవరు లేదు, అక్కడ నుంచి నడిచి రావడం పెడతాం. పెట్టేసి అక్కడ నుంచి అదంతా పార్కింగ్ జోన్ పెడతాం. ఎవరైనా ఎంటర్ అయితే ఇది అవుట్ సార్ మళ్ళీ.
సార్, కొంచెం మాకు జేసీబీలు కావాలి సార్. ఇది మా దగ్గర లేవు.
ఇది ఇది ఒక్కటి కావాలి సార్.
లాస్ట్ టైం చెప్పిన తర్వాత కొంచెం పంపారు, ఒక వారం నుంచి వస్తారు, మళ్ళీ బంద్.
లాస్ట్ ఇయర్ వచ్చింది, లాస్ట్ ఇయర్ ఒక ఆరు ఐదు బ్లేడ్ ట్రాక్టర్లు వచ్చినాయి.
రామన్ గారు, రామన్ గారు,
అడిషనల్ కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్ మొన్న ఆపేశారు మేడం గారు.
లేవు యాక్చువల్గా. కొంచెం ప్లీజ్ పంపించి ఇవన్నీ సరి చేస్తాం.
అటు టెన్ ఫీట్, ఇటు ten feet sir, road wide.
After blade చేసి
Painting ఒకటి సార్, పెయింటింగ్.
ఆ హై టెన్షన్ లైన్కి కొంచెం ఇటు ఇటు ఈ ఫైవ్ ఎకర్స్ అంత ఏమైనా ఉంటే ఇక్కడ ప్లాన్ చేసుకోండి. సో డిస్కషన్లో ఇవన్నీ తీసేసి ఈ ఫైవ్ ఎకర్స్,
ఇది ఫైవ్ ఎకర్స్ సార్.
మీరు సపోజ్ ఇది ఫైవ్ ఎకర్స్ ఇప్పుడు మనము ల్యాండ్ మనకు తెలియదు కదా సార్, ఎట్లా వస్తుంది ఇది అనుకుని చేసి మనము ఇందులోనే మనం అంటే ఇప్పుడు ఇచ్చినటువంటి ల్యాండ్ ఇక్కడ ఇక్కడ ఎక్కడైతే
మనం టెండర్కి వెళ్ళలేదు కదా. మీకు వెళ్ళలేదు సార్. డిపిఆర్ ఇచ్చిన తర్వాత ఆల్రెడీ టూ కరోర్స్ లైవ్లో ఉంది సార్. అది రోడ్ ఒకటి అక్కడి నుంచి అక్కడ దాకా మనం వెట్ మిక్స్ చేసి అదే అట్లే పెట్టాం లోపల.
నడుస్తుంది సార్ దాంట్లో
మొత్తం.